మర్చిపోతున్నాం. ఏమ్మా ఏడిపోతున్నామే? ఫోటో దిగటానికా? ఫోటో దిగద్దామా? మంచిగా కూర్చొని ఫోటో దిగలేదనుకో నిన్ను అక్కడే వదిలేసి వస్తా. అసలు ఫోటోలు తీసి పంపించింది దాకా, సరేనా? ఓకే. యా యా నేను ఆడుకో తీసుకుపోయారు, ఇవాళ ఆడుకో తీసుకుపోతున్నారు.
ఉమ్.
ఏనమ్మా
ఈ రోజు మళ్ళీ చూడొచ్చు అనుకుంటున్నాడు అత్తయ్య.
కారు మనం వచ్చే వరకే బయటికి పోతుంది కన్నా. బయటికి వీడికి. సుప్రియ మరి బిలీఫ్ వీడికి ముందు చూపే అంత, వెనక చూపు లేదు.
ఆ, అత్తయ్య. బిజీగా ఉన్నాడు అత్తయ్య.
వెనక చూపు లేదు వీడికి. కన్నా ఇటు కూర్చో, వద్దులే, ఎట్లా కూర్చో, కూర్చొని చూడు. నువ్వు నడుపుతానా నా తాత స్టీరింగ్ తీసుకొని? ఏమ్మా తాత దగ్గర స్టీరింగ్ తీసుకొని నువ్వు నడుపుతావమ్మా?
బ్రహ్మాండంగా.
మనం బెల్ట్ వేసుకోలేదురా, సీట్ బెల్ట్ వేసుకోలేదు మనం కన్నా.
బిజీ బిజీగా ఉన్నాడు అత్తయ్య.
ఇక బిజీనే ఇక వాడు, ఇక వెళ్ళినంతసేపు బిజీనే ఉంటాడు.
రెస్ట్ తీసుకుంటున్నాడు.
నువ్వు నెట్ ఆఫ్ చేయవుగా అందుకని.
ఏంటో సీరియస్ గా స్టీరింగ్ నే చూస్తున్నాడు అత్తయ్య.
అది ఎట్ట తిరుగుతుందని కూర్చో పెడితే చేతులు పైకి పైకి వేసిండు. ఏందమ్మా? ఓ, ఓ, ఓ. అది లాక్కో, అది లా- అది అందుకోటానికా నువ్వు కూర్చుంది? అమ్మా, చేతులు పైకి అనుకునేది. అక్కడ కూర్చొని చూడు, అలా చూడు, వాళ్ళందరూ చూడు, బిజీ బిజీగా వెళ్తున్నారు రోడ్డు మీద.
పాస్వర్డ్స్.
బాబుని ఇక్కడ కూర్చోబెట్టాలి, మీరు అటు సైడ్ కూర్చోండి.
ముందు కూర్చో.
చూడు.
చక్కగా కూర్చో, మంచిగా కూర్చో నాన్న, అలా కూర్చో.
వెనకాల పట్టుకోండి సార్, డ్రెస్ లాగే వెనక్కి వస్తాను.
ఆ, దగ్గర ముందుకెళ్ళిపోతాడేమో నా.
ఆగంగా.
ఏయ్ నాని, నాని, ఒక్క నిమిషం మేడం. ఏయ్ నాని, నాని, ఏయ్ ఏయ్, ఇగ్గ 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 ఇగ్గ, నాని, నాని గో నాని.
అది తల్లిని అసలు వదలదు.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
వెరీ గుడ్.
చేయలే లేపండి, చేయలే లేపండి.
చెయ్యి చెయ్యి వెనక్కి పెట్టు.
ఓకే నాని, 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 గమ్మో గో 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 గో.
స్మైల్.
ఏయ్ నాని, గ గ గ గ.
స్మైల్. షాక్ తగిలినట్టే చూస్తున్నాడు వాడు.
అదే ఏంటో ఫ్లాష్ వస్తుందని చూస్తున్నాడు.
ఓకే, రైట్, తీసండి.
దమ్మా.
జనరల్ పాస్పోర్ట్ అన్నా సార్, నేను వీసా కార్డు?
టూ వీసాకే.
వీసా.
ఇక్కడ మంచిగా వచ్చాడు.
ఎక్కడ వీసా?
యుఎస్కి.
యుఎస్ వీసా.
ఇదిగో బంతి.
Nani
ఇటు ఇటు ఇటు.
Nani good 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 good.
ఇట్లుంటే స్టూల్ పడింది కదా.
ఒక పది నిమిషాలు కూర్చోండి.
చిల్లమ్మ చిల్లమ్మ చిల్లమ్మ.
ఇందాక తీసేసారని
నాన్నలు ఫస్ట్ ఫోటోనా?
ఎస్ అమ్మా,
అటు చూడమ్మా, అటు చూడు,
నాన్న.
అటు చూడమ్మా.
ఈ జేబులో ఏమున్నాయి నాన్న? ఏం డబ్బులు లేవా? పైసలు లేవా? నే పైసలు పైసలు
యాక్సెప్ట్ చేయరంట ఫోటో.
ఏది?
ముందు టూ సైడ్స్ ఒకటే ఉండాలి.
అదే నేను చెప్పాను,
ఆ!
ఇటు ఎలా ఉంటే ఇటు అలానే ఉండాలి.
నేను చెప్పాక అది రాదు.
అదే. హ్మ్. హ్మ్. నాన్న.
అవి అందులో ఉన్నాయిగా బకెట్లో. ఎఫ్ఐఆర్ డేట్ అంటే ఆ ప్రింట్లో చివరి లైన్ రావట్లా. డేట్ ఏముందాడ? ట్వంటీ ట్వంటీ రెండు వందల రెండు అని వస్తుందా బా, పక్కన మూడు ఎత్తి అయిపోయాయి.
కిస్ కిస్ కిస్.
మరి ఇంకేంది మరి?
చేసింది పోవట్లేదు అంట. కిట్టు ఇంటికి నీరసం వచ్చింది. అడుగుతా
ఇంకోటి పంపించడం కుదరదని చెప్పు. ఎట్ట ఉంటుందా ఎఫ్ఐఆర్? రెండో ఎఫ్ఐఆర్ ఉంటుందా? పైన ఇనిషియల్ ఏమను ఎఫ్ఐఆర్ టైం ఇది. ఆ రోజు చెప్పినాం కదా బా, రెండు టైం లేరు, ఒక టైమే వేస్తారు. అవునబ్బా, త్రీ ట్వంటీ ఫైవ్లో ఏడున్నరకు జరిగింది, మూడున్నరకు జరిగింది.
అది పట్టుకోవాలి ఎప్పుడు వెళ్ళి.
అది ఫస్ట్ ఏ ఏ టైం ఉంటే ఆ టైం వేస్తారు, రెండు టైంలు ఎట్ట వేస్తారు?
గుండు కొట్టుకుంటుందిరా,
ఆయన తెలియకపోతే మానేయమను కోర్టు.
గుండు కొట్టుకుంటుంది.
ఊకే ఏదో గోల.
బిచ్చక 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 బిచ్చక
ట్రెస్ పాస్ అది,
బిచ్చక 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 బిచ్చక. కిస్ పెట్టమ్మా. డిచ్చ కాదురా, డిచ్చ వద్దురా, డిచ్చ వద్దురా.
ల్యాండ్ ట్రెస్ పాసే మరి. ఏంటి ఏంటి
ఏడుకోబడిపోతాడు, ఎందుకని తిరిగిపోతాడు. ఒక్కసారి
ఏం పెట్టాలంట?
ఏం చేస్తున్నా నానా? కన్నా బంతి ఏడకెళ్తున్నా? అయ్యో అయ్యో, ఎక్కడికే నీ అవస్థ? తాతని నెట్టేసుకెళ్ళాలనా? అయ్యో అయ్యో. ఇప్పుడు తాతని నెట్టేసి పడుకోవాలా ఏంటి వాడు గోల? ఏంటమ్మా తాత వద్దా బెడ్ మీద నెట్టేస్తావా? రే ఏం చేస్తున్నా? ఏంది ఏంది? ఓహో, అట్ట తాత మీద పడుకోవాలా? అసలు నీకు ఆయిల్ రాస్తే ఆయిల్ రాసినట్టుంది అసలు ఏమన్నా.
నువ్వు చూడు బొర్రలుతుండు.
ఏంట్రా ఏంటమ్మా ఏమైందమ్మా? ఓహో, తాత మీదకి ఎక్కాలా ఇప్పుడు? అందుకోసం ఇందాక వాడు అల్లరి.
మళ్ళీ డిచ్చా డిచ్చి అమ్మ అమ్మ డిచ్చి.
అబ్బా.
దీని గురించి ఇప్పుడు దాకా ఈ పొర్లువే.
ఆగు, వాడు ఏం చేస్తాడు?
అబ్బా అబ్బా
అయ్యో, అటు డొల్లి అవతల పడాలి కావాలి ఇప్పుడు వాడు. అది వాడు బాధ. వాడు పడతాడు కిట్టు. వాడికి ఈ మధ్య పిల్లరి గంతులు బాగా అలవాటైంది. ఓహో, ఇందాంచి నువ్వు అడ్డం ఉన్నావని వాడు అవతల పడటానికి వాడు గోల అది. అది బాగా అయింది ఇప్పుడు, బాగా అయింది, బాగా అయిందా? ఆ మూతి చూడు ఎట్ట పెడతాడు.
వచ్చింది.
సంకలు పడుకోండి.
నిద్ర వస్తుంది గుండోడికి. అదిగో కాలు చూడు, కాలు చూడు, నొట్ట పెట్టాలని దెబ్బలు పడతాయి. ఏయ్ ఏయ్ ఏంద్రా ఏంద్రా నిద్ర వస్తుంది ఇంకాడికి. జోగొట్టుకో నాన్న, నీకు నువ్వే జోగొట్టుకో. జో
ఓ అమ్మా,
అయ్యి బొచ్చు
ఓ అమ్మా.
అయ్యి. ఓయ్ బాగా తిరిగి వచ్చే వరకు బయట హుషారు ఎక్కువైపోయింది పిల్లాడికి. కార్లో మొత్తం తిరిగి వచ్చిండుగా.
సంతోషం. నువ్వు
నిద్రొస్తుంది ఇంకా. సంగీత సాధన చెప్పు, ఎక్కడ నేర్చుకున్నావు నాన్న? నీకు కూడా నేర్పుతాడంట కిట్టు. నేర్పమ్మా తాతకు నేర్పు, నేర్పు తాతకు నేర్పు, పాటలు నేర్పు.
అరే బంతి, ఏం చేస్తున్నా?
అటు
ఆ సొల్లేంటి? ఆ? ఈ సొల్లేంటి? ఆ? ఏం పాటలు పాడుతున్నావే? అయ్యో, హుషారు ఎక్కువైపోయింది ఇవాళ బంతిగాడికి. ఆహా,
ఇప్పుడు ఎన్నిసార్లు బొరిలినావు రైటు అటు? ఆ? అయిపోయిందా?
ఇంకవలా,
ఇంకా అయిపోయిందారా?
ఇంక నిద్ర వస్తుంది. ఏంది వామ్మ, వద్దే గొంతు పోతుంది. అరవకు నానట్ట, అరవకు. ఇక చాలులే బాబు, పడుకోబెట్టి కిట్టు వాడికి ఇక నిద్ర వస్తుంది. వద్దమ్మా వద్దు. అరే ఇవన్నీ తాత దగ్గర ఉంటేనే వస్తాయి ఏమిరా నీకు ఈ అరుపులు కేకలు? ఆ? మా దగ్గర రావేమిరా నీకు? నేర్పుతున్నావమ్మ తాతకి? ఏ జాలమ్మ, గొంతు పోతుంది అమ్మా.
చాలే చాలే
వామ్మో,
అమ్మా, ఒరేయ్ గొంతులారు.
వాడికి కొబ్బరి నీళ్ళు దగ్గర ఎనర్జీ ఎక్కువైనట్టుంది కిట్టు. ఏ నానా, ఇంకో కొబ్బరి బాండం కొట్టించేదా?
ఓయ్
అసలు పుట్టాక పోదులేవాడు అట్ట.
ఒరేయ్, ఆ ముసలోళ్ళు వచ్చినారనేవారు. ఇక చాలే, వద్దులే అమ్మ, వద్దులే అమ్మ, వద్దులే, ఇక వద్దులే అమ్మ, ఇక వద్దులే అమ్మ, ఇక వద్దులే, ఇక చాలే, ఇక వద్దులే.
సొల్లొస్తుంది. అరే పిచ్చిలేసిందా నీకేమన్నా? పిచ్చిలేసిందా?
అమ్మో, మీద పడిపోయేటట్టుంది.
చాలు చాలు చాలు. అమ్మేదిరా, అమ్మేది అమ్మేది అమ్మ అమ్మేదిరా.
అమ్మ బొబ్బోటానికి పంపించిండు. అమ్మ నువ్వు బొబ్బో, నేను తాతతో ఆడుకుంటానని వచ్చాడు.
వద్దురా వద్దురా, గొంతు పోద్దురు.
నీకు వద్దు నాన్న, వద్దు నాన్న, ఇంకా అరే వద్దు ఇంకా.
అమ్మయ్యా అమ్మయ్య చాలులే, వద్దులే వద్దులమ్మా.
పులిలాగా దూకుతాడు. ఇక చాలే, ఇక చాలే, ఏ ఇక పడుకో, పడకబెట్టుకిట్టండి, పడకబెట్టు. బొజ్జు అమ్మ, మా అమ్మ బొజ్జు,
అయిపోయింది అయిపోయింది.
ఏ బొజ్జు,
అమ్మా
ఓ బొజ్జు.
అరే అమ్మా అమ్మా. ఏ అరవకరా, అరవకరు అరవకరు.
కన్నా ఇక చాలు,
వద్దులే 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 వద్దులే. మంచిగా అవుతున్నాయా?
ఇక చాలులే, పడక పడక. చో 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 చో.